మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. మాజీ ఎంపీటీసీ గడ్డం మహేష్ నలభై రెండు సంవత్సరాలు ఘట్కేసర్ డంపింగ్ యార్డ్లో శవమై తేలాడు. ఈ నెల పదిహేడున కుటుంబ సభ్యులు ఫిర్యాదుతో మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు విచారణలో భాగంగా అనుమానాస్పద వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా నిందితులు గడ్డం మహేష్ ను హత్య చేసి ఘట్కేసర్ డంపింగ్ యార్డ్లో పాతిపెట్టినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా పోలీసు వారు మాట్లాడుతూ ప్లాట్ లావాదేవీలలో ఇష్యూస్ ఉండడం వల్ల గడ్డం మహేష్ ఆఫీస్లోనే తనను కర్రలతో కొట్టి చంపడం జరిగిందని, అలాగే డంపింగ్ యార్డ్లో శవాన్ని పూడ్చిపెట్టడం జరిగిందని తెలియజేశారు. పూర్తి వివరాల కోసం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని తెలియజేశారు.
కేసు మిస్సింగ్ కేసు రిజిస్టర్ అయింది. అయితే తర్వాత నిన్న మనం ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో మనకు అతన్ని మన ఈ ప్లాట్ లావాదేవీల్లో వాళ్ళ సేమ్ కమ్యూనిటీ వాళ్ళతోని ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకు. అందులో అతన్ని మాట్లాడదామని పిలిపించేసి ఫిఫ్టీన్త్ రోజు అతని ఆఫీస్లో కర్రలతో కొట్టేసేసి చనిపోయిన తర్వాత అతన్ని ఇక్కడ కొండాపూర్ అవుట్స్కట్స్లో ఉన్న డంప్ యార్డ్ దగ్గరికి తీసుకొచ్చేసేసి నైట్ ఇక్కడ పూడ్చిపెట్టారు. అది మన కేసు ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డది. బయటపడితే నిన్న అక్యూజ్డ్లందరినీ మనము తీసుకొని కస్టడీ తీసుకొని ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ ఐడెంటిఫై చేసుకున్నాము. ఈరోజు ఉదయం మనము ఘట్కేసర్ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో మనము డెడ్ బాడీని మనము తీయడం జరిగింది. ఎగ్జూమ్ ఎగ్జిమేషన్ చేశాము. తర్వాత టీమ్ ఆఫ్ డాక్టర్స్ మనము పిలిపించేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్ సమక్షంలో పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరెవరైతే ఈ కేసులో వాళ్ళు మన కంప్లైంట్ మనకు మిస్సింగ్ కేసు డిసీజ్డ్ అంటే చనిపోయిన మల్లేశం తమ్ముడు కంప్లైంట్లో అతను ఎవరైతే అనుమానితులు ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళందరినీ మనం కస్టడీలోకి తీసుకొని కేసులో మనం చేసి అది అందరినీ అరెస్ట్ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము కూడా ఫర్దర్ ఇంకేమన్నా ఉంటే డీటెయిల్స్ ఉంటే మీ అందరికీ మనము చెప్తాం.
ఎంతమంది సార్ నిందితులు ఎంతమంది సార్ మొత్తం ఇందులో ఇన్వాల్వ్మెంట్?
ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది సార్?
ఇన్వాల్వ్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు, సిక్స్ మెంబర్స్ అని చెప్తా ఉన్నారు. ఎవ్రీ ఇన్వెస్టిగేషన్లో మనం ఎంతమంది ఉన్నారు అనేది మనం ఫైనలైజ్ చేసేసి మనం చేస్తాం.
ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారా సార్ ఇప్పటి?
తీసుకున్నాం, అదులో అదుపులోకి తీసుకుంటున్నాము. అది ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, అది కంప్లీట్ కావాలి కదా. ఇన్వెస్టిగేషన్ అయినాక చెప్తాను నేను.
సార్ డెడ్ బాడీని అంత లోతులో ఎట్లా పెట్టారు సార్?
ఈ చిన్న చిన్న పరిశ్రమకి ఏమన్నా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా?
ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఏది ప్లాట్ ప్లాట్ విషయంలో ఇల్లు ప్లాట్ విషయంలో వాళ్ళకు ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము.
సార్ ఎక్కడ చంపారు? ఎక్కడ చంపి ఇక్కడ తీసుకు?
చంపారు అక్కడనే గట్కేసర్లోనే. ఈ డిసీజ్డ్ వాళ్ళ ఆయనది ఆఫీస్ ఉంది, ఒక రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఉన్నది, అక్కడనే చేశారు. చేసిన తర్వాత ఇక్కడికి షిఫ్ట్ చేశారు నైట్, అదే రోజు నైట్ షిఫ్ట్ చేసి ఇక్కడ పూడ్చిపెట్టారు.
అంటే ఎట్లా చంపారు సార్ అతన్ని?
ప్రధాన కారణం ఏమన్నా?
అంతే అంతే కాదు, చెప్పాను కదా, ఫైనాన్షియల్
ఏమన్నా ఫైనాన్షియల్?
సార్ ఎట్లా ఎట్లా చంపారు సార్?
చెప్పాను కదా,
ఎట్లా ఏం చేసారు అతను?
కర్రలతో కొట్టి చంపేశారు అని చెప్పేసి చెప్పారు అంతే.
తలతో ఇట్లా కట్టేసారు.
ఇక ఇన్వెస్టిగేషన్లో చెప్తాం మళ్ళీ ఫర్దర్గా మనకు ఫర్దర్ ఏం చేశారు అనేది చెప్తాం.
మొత్తం ఎంతమంది ఇప్పటి వరకు?
అది ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది, ఎంతమంది వచ్చారు ఎంతమంది చేశారు అనేది చెప్తాం. అది
సార్
సార్, జేసీబీ సహాయంతో
ఇన్వెస్టిగేషన్లో
సెవెంటీన్త్ రోజు మిస్సింగ్
పూడ్చిపెట్టారు అనేది
చెప్పి చెప్తాం.
కేసు అయింది కదా సార్?
ఒకటి వాస్తవమేనా సార్?
సార్ సార్ సెవెంటీన్త్ రోజు మిస్సింగ్ కేసు అయింది, ఈ రోజు బాడీ ట్రేస్ చేసారు కదా సార్, ఇన్ని రోజులు లేట్ అయింది ఎందుకు సార్?
మనకు ట్రేస్ అయింది నిన్ననే కదా, మనకు మనకు తెలిసింది ఇన్వెస్టిగేషన్లో తెలిసింది నిన్ననే తెలిసింది.
ఉమ్.
దాంతో మనం ఐడెంటిఫై చేసాం, ప్లేస్ ఎక్కడ చేశారు అనేది ఐడెంటిఫై చేసి చేసాం ఈరోజు morning
Sir dead body
sir, murder జరిగింది అదే రోజు sir, seventeenth రోజు జరిగింది అన్నమాట.
Seventeen.
sir dead body ఎలాంటి స్థితిలో ఉంది సార్? చూస్తే మొత్తం కాళ్ళు కట్టేసినట్టుగా ఉంది, తాళ్ళతో
అట్లేం లేదు, అట్లేం లేదు.
మృతుడి యొక్క కారు
తీసుకొచ్చి బట్టలు చుట్టేసి
కట్టేసినట్టు.
ఎక్కడ దొరికింది సార్ మీకు?
చుట్టేసేసి తీసుకొచ్చి పెట్టారు.
మృతుడి యొక్క కారు మీకు ఎక్కడ లభ్యం?
దొరికింది మనకు ఘట్కేసర్లో దొరుకుతుంది, దొరికింది. అది అది కూడా చేశాం.
ఇల్లీగల్ అఫేర్ కోణం కూడా ఉందా సార్?
ఇంకా ఇంకా ఫర్దర్ మనం ఇన్వెస్టిగేషన్లో మనం చెప్తాం, డీటెయిల్ చెప్తాం ఫర్దర్. ఓకేనా? Thank you, thank you.